గ్రంథాలయాలు నేటి తరం యువతకు పుస్తక భాండాగారాలని, వాటిని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని EPIC System India Private Limited executive director Kalpala Vijay Kumar అన్నారు. నంద్యాల జిల్లా డోన్ మండలం బి రామదుర్గం గ్రామంలో ఏర్పాటు చేసిన గ్రంథాలయాన్ని Hope for Life Foundation director doctor హిమజతో కలిసి ప్రారంభించారు. ఫ్యాక్షన్కు కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్పుకునే రాయలసీమ ప్రాంతంలో గ్రంథాలయం ఏర్పాటు దిశగా బి రామదుర్గం ప్రజలు కృషి చేయటం అభివృద్ధికి సంకేతమన్నారు. గ్రామాన్ని ఆదర్శంగా తీసుకుని రాయలసీమ ప్రాంత వాసులు అభివృద్ధి దిశగా అడుగులు వేయాలని పిలుపునిచ్చారు.
Uh, We are very pleased that uh, we have made this small contribution towards the betterment of the village. This is a great opportunity for the village folk to come up and send their children uh, for a better life, to be able to come up. So it's also, we are very happy that the elders and the seniors of the village thought of this, had a vision of open mind, and also contributed in their own way to be able to come up with this. So the library and the books and the education facility should be used, and uh, children should prosper and uh, go ahead and go forward. So we're very happy to be here and uh, receive this very warm welcome from the village, and uh, thank the community for thinking about this. All the best.
Nandyal జిల్లా డోన్ మండలం బి రామదుర్గం గ్రామంలో అతిపెద్ద గ్రంథాలయం నిర్మాణం పూర్తయి ఈ రోజు ఇనాగ్రేషన్ ఫంక్షన్ జరుపుకున్నాము. Epic System Private Limited and Hope for Life Foundation సంయుక్తంగా నిర్మించిన ఈ భవనాన్ని ఈ గ్రామానికి మేము సభాముఖంగా అందిస్తున్నాము. దీన్ని సద్వినియోగం చేసుకొని, దీన్ని ఒక విద్యా వనరుగా వాడుకొని, ఒక నిశ్శబ్ద విప్లవంగా దీన్ని మలుచుకొని, ఆలోచనల కూడికగా, ఆచరణ వేదికగా మార్చుకొని, ప్రభుత్వ ఉద్యోగాలే కాదు ఉన్నత స్థానాల్లో నిలబడేలా, తమ తమ భవిష్యత్తుని తీర్చిదిద్దుకునేలా ఈ గ్రంథాలయం అందరికీ ఉపయోగపడుతుందని మనసారా కోరుకుంటున్నాను. మరొకసారి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.